సో అరే జషు ఏమైంది?
ఏ
జషు, ఏ జషు,
జషు
ఏ జషు
sudden ఉండి వాడిపోయిండు.
ఒకసారి లే, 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 రోడ్డు మీద ఉంది. జషు లే, నుంచో కర్రా. ఏమైంది? ఇంతసేపు బాగానే ఉంది. కర్రా. So welcome back to our channel.
Anant Singapuram.
Anant Singapuram.
ఈరోజు video ఏంటంటే మన జషు వాళ్ళ మమ్మీ మీద చిన్న prank ప్లాన్ చేసినాం అనమాట.
కొంచెం ఆట పట్టిద్దాం అనుకో.
prank ఆట పట్టిద్దామని prank చేసినాం. సో జషు
ఇప్పుడు మమ్మీ ఫోన్ చేసి అయితే బొరాన్ బొరాన్ చేపిస్తాం, పిచ్చి అయిపోతుంది మమ్మీ.
పిచ్చి అయిపోతుంది. సో వాళ్ళ మమ్మీకి అయితే ఫోన్ చేసి జషు ఇట్లా స్కూల్ పోకుండా ఆగం ఆగం చేస్తుండు, అది చేస్తుండు అని వాళ్ళ మమ్మీని మొత్తం టెన్షన్ టెన్షన్ పెట్టేస్తాం.
జషు ఇట్లా చేస్తుండు, అట్లా చేస్తుండు, స్కూల్ ఇట్లా ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇస్తుండు, మాట వింటలేడు, అది ఇది
కంప్లైంట్ ఇచ్చిండు అది ఇది అని చెప్పేస్తాం అనమాట. ఒకసారి నువ్వు వాళ్ళ మమ్మీకి కాల్ చేయి, కాల్ చేసి వాళ్ళ మమ్మీకి ఇట్లా ఇట్లా చేస్తుండు అది ఇది అని చెప్పేసి.
చేస్తు.
సో అరే జషు ఏమైంది?
ఏ
జషు ఏమైంది?
ఏ
జషు, జషు, ఏ జషు ఏమైంది? జషు లే, ఏమైంది లడ్డు ఎట్లా పడిపోయిండు? ఏ జషు కాదు, ఏ జషు లే, ఏమైంది?
ఏందన్నా అదే వాళ్ళ మమ్మీకి తెలుస్తుందన్నా. జస్సు
ఏమైంది? ఇంతసేపు బాగానే ఉండే కదా.
నీకే తెలియాలి ఏమైంది అసలు.
జషు లే, ఏ జషు లే, జషు, జషు ఏమైంది లడ్డు?
జస్సు చిలేస్తుందన్నా.
ఏమైంది చెప్పు. ఏ జషు లే, ఏ జషు
జస్సు అరే ఇప్పుడు వాళ్ళ మమ్మీకి తెలిసి ఏందన్న అసలు ఆయనకి ఏమైంది ఫస్ట్?
లే నుంచి, ఏయ్ ఏమైంది? ఏమైంది అదే లే లడ్డు, ఏయ్ జషు ఏమైంది లడ్డు?
జస్సు గదే కదన్నా, sudden ఉండి వాడిపోయిండు.
ఇంతసేపు మంచిగానే ఉండే కదా. ఒకసారి లే, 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 రోడ్డు మీద ఉంది. జషు లే, నుంచో కర్రా. ఏమైంది? ఇంతసేపు బాగానే ఉంది. కర్రా. ఏమైంది? ఇంతసేపు మంచిగా ఉంది. జషు, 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 ఏ జషు ఏమైంది?
ఫస్ట్ జస్సు నార్మల్ కూర్చో. జస్సు
లే, ఏమైంది?
జస్సు ఏమైంది?
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
చేతనైతలే అన్న, అన్నం తినలే, ఎండలో చేతనైతే
ఏంది? ఏమైంది? అన్నం తినలేదా?
చేతనైతే అసలు
ఎందుకు తినలేమన్నా?
ఏమైంది? ఇంతసేపు మంచిగానే ఉండే కదా జషు, ఏమైంది?
ఆయనకి చేతనైతే లేదంట.
కళ్ళు తిరుగుతున్నాయి.
చేతనైతే లేదా? ఎందుకు ఏమైంది?
వాటర్ బాటిల్ తీసుకురాలే.
కాదు, ఏమైంది జషు? ఏమైంది?
నిన్నంతా ఎండలో తిరిగిన అన్నం తినలే ఇంకా.
అన్నం ఎండలో తిరిగినావా? ఎండలో తిరిగినావు?
కళ్ళు తిరుగుతున్నాయి అన్న.
కొన్ని వాటర్ తీసుకురా, వాటర్ తీసుకురా. నువ్వు అట్లే నువ్వు అన్నం తినకుంటే ఎండలో తిరిగితే కళ్ళు తిరగకపోతే ఏమైతాయి? ఇచ్చా అనుకు నిజంగా అసలు అన్నం తిన్నది ఏం తిన్నది? అన్నం తినలేదా పొద్దుటికెళ్ళి? కొన్ని వాటర్ కడి.
కొన్ని వాటర్
ఆ ముఖం మీద కొట్టుకొని
కొన్ని ముఖం కడుక్కున్నా. అది ఏమైంది జస్ట్ అసలు నువ్వు ఎందుకు అట్లా ఏమైంది అసలు, ఏమైంది చెప్పు.
ఫస్ట్ ఆగనా ఆగనా, జస్ట్ కూర్చొని ఆగు.
అరే ఇంతసేపు మంచిగా ఉన్నాడు, ఒకటేసారి సడన్గా అట్లా పడిపోయింది, నేను షాక్ అవుతున్నా.
ఏ సోల్గా అట్లా జస్ట్
హాస్పిటల్ పోదామా?
ఆటో బుక్ చేయమంటావా?
వద్దు హాస్పిటల్ వద్దు.
ఏ నాడు హాస్పిటల్ పోదాంపా.
మళ్ళా మమ్మీకి తెలిసే వద్దు.
మమ్మీకి తెలుసుడు కాదు, ఇట్లా కింద సడన్ లో పడిపోయినావు, ఏదన్నా డాక్టర్ ఏదన్నా ఎనర్జీకి ఏదన్నా సిరప్ అన్న రాసిస్తున్నాడు, ఇట్లా పడిపోతే మమ్మీకి తెలుసు.
మమ్మీకి తెలుస్తుంది మళ్ళా.
మళ్ళీ మమ్మీకి తెలుస్తుంది అంటే మరి ఇట్లా అన్నం తినకుండా ఆటలు ఆడితే నువ్వు కింద పడకపోతే ఏమవుతుంది?
సరే ఒత్తిపోయి ఏమన్నా తెచ్చుకుందాం దా.
కాదు ఏం తినలేదా పొద్దుకెళ్ళి? ఎందుకు తినలేదు మరి? తినకుండా ఏం చేస్తున్నావు?
బయటికి పోయాను అంతే, బయటికి పోయాను.
బయటికి పోయినావా? బయటికి పోయి బయటికి అంటే బయటికి పోతే పోయినావు కానీ తినకుండా బయటికి పోతారా అసలు? ఎండలో తిరుగుతున్నావా ఎందుకు కొంపదీసి? దా హాస్పిటల్ పోదాంలే, నడు లే నువ్వులే.
అరే వద్దన్నా,
ఏ ఏం కదా,
ఏం కాదు నడు.
మీరు పోండన్నా, నేను రాను.
మేము ఏం చేయాలి నడు.
ఎందుకు నడు?
ఇంకోసేపు ఇట్లా కూర్చుంటే అదే సెట్ అవుతుంది, అంత వద్దు
కాదు పా జస్సు, కానీ హాస్పిటల్ కంటే పోదాం.
వద్దు. మళ్ళా మమ్మీకి తెలిసే బాధపడుతుంది, వద్దు వద్దు.
అరే ఏమైనా డౌన్ ఏమైంది ఏమో, గ్లూకోజ్ అని ఇప్పిస్తారు.
మీ మమ్మీ కాదు, మీ మమ్మీకి మళ్ళీ తెలిస్తే కంగారు పడుతుంది. అట్లా నువ్వు అది ఎందుకు చేస్తున్నావు అట్లా?
అందుకే వద్దు, అదే అయిపోతుంది అంతే, మామూలుగా అయిపోతుంది అంతే.
మళ్ళా ఏం ఆగిపోద్ది, ఏం ఆగిపోతుంది?
ఏమైపోతుంది?
కళ్ళు తిరుగుడు.
నడు ఫస్ట్, నాడు ఫస్ట్, నాడు ఫస్ట్ నాడు.
అరే వద్దన్నా,
లే జషు, ఏ జషు
ఏయ్ ఏయ్ పిచ్చా లే, నువ్వు లే ఫస్ట్ లే, పిచ్చా నువ్వా? ఏంది అట్లా చేస్తున్నావు?
కొద్దిసేపు వండుకుంటాను.
ఏడా
ఏంది అనుకునేది? నాడు హాస్పిటల్ పోదాం రా, లే నువ్వు లే ఫస్ట్ లే
అరే వద్దన్నా,
లే లే. వద్దంటావు మరి తినకుండా చేయకుండా ఇది చేస్తావు.
లే పోదాం పా, పోయేసి వస్తే అయిపోతే.
అరే
జషు
ఏ జషు లే ఫస్ట్ లే నువ్వు లే.
కళ్ళు తిరుగుతున్నాను, మీ ఇద్దరు పోండి అన్న.
కాదు ఏమైంది చెప్పు అసలు,
ఏది
పిచ్చిలేస్తుంది
ఏమైంది, ఎందుకు అట్లా చేస్తున్నావు? హాస్పిటల్ నడు, లే నువ్వు లే.
నాకు, చేతనైతలేదు అన్న, వద్దన్న. అయినా
ఏం చేతనైతే లేదు. నువ్వు తినకుండా తిరుక్కుంటా చేసుకుంటే ఏంది ఇదంతా?
నాకు
మీ మమ్మీకి తెలుసు ఎంత టెన్షన్ పడుతుంది ఇట్లా
అవసరం మమ్మల్ని తినకుండా తిరుగుడు.
చెప్పు.
ఏ ఫస్ట్ లే హాస్పిటల్ పోదాం పలే.
ఏ జషులే, కొన్ని కొన్ని వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు.
వద్దు వద్దు వద్దు, చాలు చాలు సార్, వద్దు.
నడు మరి నడు పా.
ఏమని
కాదు ఇట్లా ఇట్లా పడిపోయింది నేను అసలు. అంటే పొద్దుటికెళ్ళి ఇవాళ పొద్దుల పిలిస్తే కూడా రాలే కదా. కాదు చేసి నువ్వు ఇట్లా తినకుండా తిరుగుకుంటూ చేసుకుంటే ఎండలా తిరుగుతే చక్కెర నీరసం కాకపోతే ఏమవుతుంది చెప్పు? ఎందుకంటే అట్లా చేస్తున్నావు నువ్వు? లే నడు నడు లే
లే జషు లే,
అరే చేతనైతలేదు అన్న, మీ ఇద్దరు పోండి అన్న, నేను ఇట్లానే అనుకుంటా.
పోదాం లే నడు లే. ఏం చేతనైతే ఏం చేతనైతే నాడు.
ఏడ వండుకుంటావు?
కాదు ఇప్పుడు ఈడ ఈడ వండుకుంటావా? ఈడ ఎందుకు వండుకుంటావు? పిచ్చిలేస్తుందా నీకేమైనా చెప్పు? ఈడ వండుకుంటారా ఎవరైనా? ఇదేమైనా ఇల్లా?
లే లే నడు నడు లే.
లే.
అరే నేను రానన్నా,
ఏమైంది జస్సు నడువు,
నేను రాను పో, సతాయించకరు ఇద్దరు.
ఎందుకు ఏమైంది?
పిచ్చి లేస్తుంది, తలనొస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, అన్నీ అవుతున్నాయి.
అందుకే హాస్పిటల్ పోదాందా?
వద్దు,
మళ్ళీ ఏం చేస్తావు వీడు ఒక్కని ఉండి పడిపోతే?
ఎట్లైనా కూర్చుంటా, ఏం కాదు.
ఏ పిచ్చి లేస్తుందా నీకు? హాస్పిటల్ పోదాం లే, నువ్వు లే, మజాక్ ఆడుతున్నావా?
నడు చేసి ఫస్ట్ నడు.
అరే
లే నా పిచ్చి, అసలు ఏమైంది ఏమైంది చెప్పు.
అరే సతాయించకు అన్న, సతాయించకు.
ఏం సతాయించకు, ఏం సతాయించకేంది సతాయించకు? అట్లా సడన్ గా కళ్ళు తిరిగి పడకపోతే ఎంత టెన్షన్ పడ్డాం తెలుసా?
ఏమన్నా అయితే అన్న పట్టుకున్నా కాబట్టి అది, లేకపోతే రోడ్ మీద పడితే తల తాకితే.
రోడ్ మీద అట్లా కాదు, రోడ్డు మీద నువ్వు అట్లా పడిపోతే ఎంత టెన్షన్ పడ్డాం తెలుసా? ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు? నడులే, లేకపోతే మీ మమ్మీకి ఫోన్ చేసి చెప్తానా మళ్ళా?
అరే వద్దు వద్దు,
వద్దంటావు మళ్ళీ నడువు. ఏంది అసలు నాకు ఏం అర్థమవుతలేదు.
పిలువు అన్న, వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి వెళ్ళు, నేను వస్తలేడు అని చెప్పి హాస్పిటల్ ఫోన్ చేయి.
మమ్మీకి వద్దు, మళ్ళా టెన్షన్ అవుతుంది.
మళ్ళీ నడు,
టెన్షన్ అవుతుంది అంటే నువ్వు హాస్పిటల్కి రావు, ఇక్కడనే ఉంటా అంటావు, ఈడ వండుకుంటా అంటావు. అసలు ఏంది నాకు అసలు నీ బాధ ఏందో నాకు అర్థమవుతలేదు.
ఇంకా టెన్షన్ కదా.
ఈడెందుకు వండుకుంటావు? ఇదేమన్నా మీ ఇల్లా ఈడ వండుకోవడానికి? లే నడు, మీ మమ్మీకి ఫోన్ చేయాలా మళ్ళా?
వద్దు,
మరి ఎందుకు మళ్ళీ ఏడికి పోయినావు అసలు?
బయటికి పోయినా
బయటకంటే ఏడికి?
ఏడికో.
పిచ్చిలు వేస్తుందా ఏమన్నా? తినకుండా తినకుండా చేయకుండా ఏంది ఇది? నాకు ఏం అర్థమవుతలేదు అసలు.
ఏ పా జషు,
అరే ఆవు లడ్డు,
కాదు నాకేం అసలు ఇట్లా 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 కాకపోతే ఏమవుతుంది మరి? తినకుండా చేయకుండా రోడ్ల మీద తిరుక్కుంటా ఇట్లనేనా ఉండేది అసలు? లే నడు పోదాం.
ఏ జష్,
ఏయ్ ఏ జస్వి ఏమైంది నడు. అరే టెన్షన్ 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 పెడుతున్నా అసలు.
ఏ లే అన్న, లే అన్న, గుంజుకోపా.
అసలు ఏమైంది జస్సు?
కళ్ళు తిరుగుతున్నా.
అరే రామల్లో హాస్పిటల్ పోదాం.
కళ్ళు తిరుగుతున్నాయి అంటావు, హాస్పిటల్కి ఏమో రానంటావు. లే కోసేపు కూర్చుంటావా? పోదామా?
మేము కూర్చుంటాం ఇద్దరు వండి.
ఏ ఏడికి పోవాలా మేమిద్దరం?
నడు జషు, సతాయించకు.
పిచ్చిలేస్తుందా నీకేమన్నా? నడు లే
లే
లే, అందరు వస్తారు, అందరు చూస్తారు, మనల్నే వస్తున్నాడు. ఏ కాదు నువ్వు ఇట్లా చేస్తావా? నువ్వు ఇట్లా చేస్తున్నావు ఏందో అసలు మొత్తం అర్థమవుతలేదు. నడు నువ్వు
ఏ లే జష్ అన్న, తీసుకో అన్న, లే
అరే వద్దు లడ్డు,
లే, నువ్వు చెప్పులేసుకో ఫస్ట్, చెప్పులేసుకోలే.
లే,
పిచ్చిలేస్తుందా? నడు హాస్పిటల్ రానంటావు, కింద పడిపోతున్నావు. ఏయ్ పడకు, అరే పిచ్చిలేస్తుందా?
మెల్లగా మెల్లగా మెల్లగా.
నడు. పిచ్చా నీకేమన్నా? తల మీద ఏ నడు కూర్చో. ఏమి ఇక్కడ పిచ్చి పిచ్చి గిట్ల పట్టిందా నీకేమన్నా? ఇక్కడ రా లడ్డు రా, నువ్వు కూడా కాదు. అట్లా ఏం తినకుండా ఏం చేయకుండా అవన్నీ చేస్తే ఎట్లా చెప్పు?
ఏ జస్ట్
నీకు అసలు ఇంత దిమాగ్ లేదు చేసి అసలు అయితే.
అరే అన్న చూడండి.
కెమెరా కెమెరా
పానా హాస్పిటల్ పోదాం పానా.
పట్టుకోకలే. పోతున్నా, హాస్పిటల్కి పోతున్నా.
తోలుగా చూసు.
నడు. పిచ్చిలేసింది జస్ట్ అసలు తినకుండా చేయకుండా తిరుగుతా ఉన్నాడు.